అది అయిపోయింది. బ్యాక్ పార్ట్ వేద్దాం. బ్యాక్ పార్ట్ ఓకేనా? దీనికి పైపింగ్ వేస్తాను, పైపింగ్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, నీ ఖర్చులు కట్ చేయట్లేదు, ఇవి ఉంచేస్తున్నానమ్మా, ఎందుకంటే నేను మళ్ళీ పీసులు వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లు కట్ చేసేసాను, పీసులు వచ్చేస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది మళ్ళీ. మళ్ళీ మనం కుట్టేటప్పుడు ఖర్చులు తగ్గిపోతాయి, జాకెట్ షోల్డర్లు అన్నీ తగ్గిపోతాయి. అందుకని ఇప్పుడు ఈ నడుముకే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పట్టుకొని బ్యాక్ మనం డాట్స్ పెట్టుకున్నాం కదమ్మా ఆల్రెడీ, అంతే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఇలా పట్టుకొని ఇంత పట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 4.5 చూసుకోండి, ఖర్చులకు వదిలేసేయండి. ఒక 4.5 చూసుకోండి, అంతే చాలు. అక్కడి నుంచి ఇంకా కొంచెం దారాలు వదులుకోవాలమ్మా, దారాలు వదులుకోకుండా మాత్రం ఉండొద్దు, జాగ్రత్తగా ఇలాగే చూసుకోండి, బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఇలా పట్టుకొని ఈ డాట్ కూడా వేసేసుకుందాం. చేసి పక్కన పెట్టుకొని ఇది కొంచెం మనకి లెంత్ డాట్ మార్క్ పెట్టేసుకుంటే ఏది తేడా రాకుండా అంతే. ఇది కూడా అయిపోయింది, డాట్స్ కూడా మనం వేసేసాం. ఇది కూడా కొంచెం లైట్గా ఇలా సాఫ్ చేసుకుందాం, అంటే కీడుకోవడం అంటారు దీన్ని. ప్రతి ఒక్క దానికి టైలరింగ్కి ఒక లాంగ్వేజ్ ఉంటుందమ్మా. కీడుకోవడం, రఫ్ చేయడం, ఫోల్డింగ్ చేయడం, ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా చెప్పాను కదా, జాయింట్లో ఒక 2 కుట్లు వేసుకుందాం. తర్వాత ఇక్కడ నుంచి ఈ ముక్క పెట్టేద్దాం, అంటే బ్యాక్ నడుముకి వేసే ముక్క అన్నమాట. ఇదిగోండి, ప్రతిదీ దారాలు వెనక్కి వెళ్ళి కట్ చేసుకోవాలి. దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. అది మళ్ళీ అలా వదిలేస్తే అవే మనకి కుట్టేటప్పుడు అడ్డంగా కూడా వస్తాయన్నమాట. అడ్డం వస్తాయి, ఒక్కోసారి లాగేసుకుంటాయి లోపలికి. అది మంచి అలవాటు కూడా కాదు. అలాగే మొత్తం అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు వెనక నుంచి నడుము నుంచి ఇట్లా అతికేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి, డాట్స్ అయిపోయినాయి. డాట్స్ ఎక్కడ అటువైపు పెడుతున్నాను, అలాగే ఇది ఇటువైపు పెట్టుకోవాలి. ఎండు ఒకవైపుకి అసలు రావద్దు. ఏది ఎటువైపు ఉందో ఇది అటువైపు, అంతే.
అది అర్థమైపోతుంది కనుక నేను వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఏం చేయాలమ్మా, ఇలా కీడాలి, మీరు కీడుకోవాలి. అది ఇలాగ అది అంతే. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఏంటి వెళ్ళేది, ఈ రెండు కలిపి షోల్డర్లు అతకడం. తర్వాత హ్యాండ్స్ లాస్ట్లో చూపిస్తాం మీకు. అతికేద్దాం. ఎందుకంటే ఫాస్ట్గా ఇంకా కుడతాను, కానీ మీకు నెమ్మదిగా చూపిద్దామని. అందుకే హాఫ్ ఇంచ్ ఖర్చు మినిమం ఉండాలమ్మా దానికి. హాఫ్ ఇంచ్ ఖర్చు లేకపోతే భుజాలకి కష్టం, మళ్ళీ ఉండాలి. హెచ్చు తగ్గులు రాకూడదు, కరెక్ట్గా చూసుకోండి, అటు ఇటు జరగకూడదు. షోల్డర్ మెయిన్ ఒక వెన్నుముకలాగే షోల్డర్ మనం అతికేటప్పుడు అటు ఇటు వెళ్ళకూడదు. ఫ్రంట్ పార్ట్లు పైనే ఉండాలి, కింద పెట్టొద్దు. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్లు ఉండాలి. ఫ్రంట్ పార్ట్లు ఏమో కింద పెట్టి బ్యాక్ పార్ట్ పైన పెట్టబాకండి. అంతే. తిప్పి ఇంకో కుట్టేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇది కూడా షాప్ దగ్గరికి పంపించాలి, ఎన్ని వద్దులే అని. గుచ్చుకునే క్లాత్లు ఏమన్నా కొంచెం రఫ్గా ఉన్న క్లాత్లు ఏమన్నా ఉన్నా కూడా మనకి కవర్ చేసేస్తుంది, ఆ ఖర్చు లోపల ఉండిపోతాయి. దీన్ని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేయలేదు కదమ్మా నేను. ఇక్కడ కాటు పెట్టేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం కట్ చేసుకోవాలి. హ్యాండ్ వేసేటప్పుడు కొంచెం అది దాంట్లో పడితే బిగలాగుతుంది అనమాట, అంటే మన ఖర్చులు బిగలాగుతాయి. కొత్త వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఒక్క బ్లౌజ్తోనే వచ్చేస్తుందని అనుకోకండి. నన్ను అలాగే ఫాలో అవ్వండి, నేను అలాగే చెప్తా ఉంటాను మీకు ఓపికగా. మీకైతే నేను చాలా ఓపికగా చెప్తాను. నా శిష్యురాలకి నేను ఎంత ఓపికగా చెప్పానో, నా పిల్లలకి ఎంత ఓపికగా చెప్పానో, మీకు కూడా అంతే ఓపికగా చెప్తాను, గుర్తుపెట్టుకోండి అమ్మా, ఓకేనా? ఎక్కడికక్కడ కాట్లు పెట్టేసుకోవాలి. ఓకే అమ్మా, ఇది ఇలా వేసుకుని చూసుకోవాలి. చూసుకుంటూ ఇవన్నీ సమానంగా ఉన్నాయా లేదా, అలా ఉంటే హ్యాండ్ ఒకటి పొడవు ఒకటి పొట్టి అట్లా రాకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని చూసుకుందాం, ఎందుకంటే కాట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే అది చూసుకోవడం మంచిదమ్మా. ఎందుకంటే దీని తిన్నగా కాటు ఉందా లేదా చూసుకుందాం, ఓకేనా? ఇదిగోమ్మా, ఇలాగా. ఓకే. తర్వాత ఇక్కడ కూడా నిన్న జరిగిపోయినాయా ఏంటి, ఎందుకంటే క్లాతులు కొన్ని కొన్ని జరిగిపోతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ఫోల్డింగ్ చేసుకొని చంక లూజ్ వచ్చిందా లేదా అని సరిగ్గా పెట్టుకుందాం. నా చంక లూజ్ ఎంత, 9. 9కి మార్క్ పెట్టేసుకున్నాను. నా మార్క్ పెట్టుకున్నా కార్డ్ పెట్టేస్తాను. ఓకేనా? అంతే అయిపోయింది. ఇక్కడ జరిగింది, జరుగుతుంది అంతే. పట్టుకున్నాను, ఇదిగమ్మా అంతే. ఓకేనా? అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్ ఎక్కిచ్చేద్దాం. ఓకేనా? హ్యాండ్ వేసే విధానం కూడా చూడండి. అంతా అయిపోయాక లాస్ట్లోనమ్మా పైపింగ్లు లాస్ట్ మొత్తం హ్యాండ్స్ అన్నీ అయిపోయాక లాస్ట్ పైపింగ్. ఇదిగమ్మా, ఇది కూడా నేను అన్నీ అయిపోయినాయి కట్ చేసాను కనుక ఇంకా మనం ఫాలో అయిపోవచ్చు. కాటు కాటు కలిపేసుకోండి. మీకు అర్థం అవ్వాలంటే ఇదే మళ్ళీ మళ్ళీ పెట్టుకొని ఈ వీడియోని చూస్తూ ఉండండి అమ్మా. ఎందుకంటే ఇది అవకాశం ఉంది కనుక మీరు వీడియో పెట్టుకొని చూస్తూ ఉండండి. ఖర్చు మాత్రం హాఫ్ ఇంచ్ ఖర్చు మినిమం ఉండాలమ్మా. అప్పుడు ఈ జాకెట్ కూడా మనకి పైన ఉండాలి, ఈ బ్లౌజ్ పైన ఉండాలి. ఎందుకంటే కింద పడద్దు, కింద పడితే సాగిపోతుంది అనమాట. మన ఒళ్ళో ఉండాలి లేదా బల్ల మీద ఉండాలి. ఇక్కడి నుంచి ఇక్కడ సరిపోతుందా లేదా చూసుకుందాం. ఓకే అమ్మా, సరిపోతుంది. మనం కరెక్ట్గా కట్ చేసుకున్నప్పుడు షేప్ అవన్నీ కరెక్ట్గా కట్ చేసుకున్నప్పుడు మనకు సరిపోతాయమ్మా. హ్యాండ్ ఖర్చు మాత్రం మీరు ఒక హాఫ్ ఇంచ్ మాత్రం కంపల్సరీ హాఫ్ ఇంచ్ పెట్టేయాలమ్మా, తక్కువ మాత్రం పెట్టకూడదు. ఓకే, సరిపోయింది అంతే. ఈ బ్యాక్కి ఇది కూడా, ఈ ఖర్చు కూడా బ్యాక్ ఉండాలి. అక్కడికి వచ్చాక మనం నిలబెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇది కింద పెట్టి ఇది బాడీ పైన పెడతారు, అది కూడా తప్పేం లేదు, వాళ్ళ వాళ్ళ అలవాటుని బట్టి అది పెడతారు. మనం ఇలా వేసుకుంటే కొంచెం మనకి బాగుంటుందమ్మా, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్ మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇదిగోమ్మా, ఇక్కడ ఖర్చు, ఇక్కడ కాటు, ఇక్కడ కాటు కలవాలి. ఓకేనా? ఇదిగో కలిసింది. ఓకే, ఎందుకంటే జాయింట్లు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వేసుకెళ్ళకపోతే హ్యాండ్ కరెక్ట్ కూర్చోదు నాకు, ఎవరికైనా సరే కూర్చోదు. మనకి జాయింట్లు ఎక్కువ పడినప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి ఒకసారి చెక్. అదిగమ్మా, అది అయిపోయింది కదా. నేనైతే పైపింగ్ చూపించలేకపోయాను, పైపింగ్ వేసేసాను. నెక్స్ట్ బ్లౌజ్కి మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను. పైపింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేస్తాను, దానికి మొత్తం మీకు పైపింగ్ అంతా ప్రత్యేకంగా చూపిస్తాను. నేనైతే వేసేసుకున్నానమ్మా, ఎందుకంటే ఇంకా టైం లేదు, బర్త్డే దగ్గరికి వచ్చేసింది, ఇక రేపే ఇంకా అన్నట్టుగా చేసుకున్నాను. నేను మళ్ళీ మీకు అంతా నెక్స్ట్ వీడియోలో మీకు పైపింగ్ ప్రత్యేకంగా చూపిస్తాను. ఓకేనమ్మా, ఏమనుకోవద్దు.
ఎందుకంటే వీడియో కూడా లాంగ్ అయిపోతుంది, బాగా చాలా లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది అన్నారని ఆపాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు తప్పకుండా నేను చూపిస్తాను. ఇంకొక బ్లౌజ్ కుడుతున్నాను దీని తర్వాత. ఇదిగమ్మా ఫ్రంట్ అయితే ఇలా పట్టుకొని ఈ రెండు ఉక్సులు పట్టి కాదాలు పట్టి ఇలా వదిలేసి పెట్టుకొని ఇక్కడి నుంచి మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే మన లూజుని బట్టి మార్కులు పెట్టుకోవాలి కనుక అవన్నీ ముందే పెట్టేసుకొని చేసేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ తర్వాత బ్యాక్ కూడా ఇలాగా బ్యాక్ ఫోల్డ్ చేసి ఇది కూడా ఫోల్డ్ చేయాలి. ఇది కూడా ఫోల్డ్ చేసి బ్యాక్ ఫోల్డ్ చేసుకుని స్టాండ్ కూడా కొంచెం అది కొంచెం కొన్ని కొంచెం కనిపించట్లేదు అనే ఫీలింగ్ కలుగుతుంది నాకు. మళ్ళీ ఎలాగో తెప్పించేసాను ఈ స్టాండు, ఇంకొక స్టాండ్ కొనాలంటే మళ్ళీ కష్టం కదా అని ఆగాను అనమాట. ఇది పైనుంచి రావాలన్నమాట మీకు, అది కరెక్ట్ పైనుంచి. కానీ ఇది స్టాండు పక్క నుంచి సైడ్ నుంచే వస్తుంది, కానీ ఇంకేం చేయలేను కదా, అందుకని మీరు అర్థం చేసుకోండి అమ్మా, అంతే. ఇప్పుడు ఈ మార్కు ఈ మార్కు కలిపేసుకోండి, బ్యాక్ది ఫ్రంట్ది. తర్వాత ఇక్కడ ఇది లాంగ్ వీడియో అయిపోతుంది అంటున్నారు. ఇదిగోమ్మ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఈ మార్కు ఈ మార్కు కలుపుకోవాలి, ఓకేనా? ఇది ఇది కలుపుకోవాలి. అది వచ్చిందా లేదా సరిగ్గా చూసుకోవాలి. ఒకవేళ మీకు ఇది ఏమన్నా డౌట్ ఉంటే స్ట్రైట్గా వస్తుందా లేదా అనుకుంటే ఇక్కడ కూడా డ్రాయింగ్ కొట్టుకోండి, పర్వాలేదు, తప్పేం లేదు. అట్లా అంతే, చక్కగా బాగుంటుంది, ఇంకా మీకు ఈజీగా ఉంటుంది. లేదా కింద పైన కలవలేదనుకోమ్మా మీకు తేడా వస్తుంది. నా మిషను సౌండ్ వస్తుంది ఏమనుకోవద్దు, నన్ను భరించండి, వర్క్ గురించి తప్పదు. సెటిల్ పార్ట్ అది కొత్త చేయించుతాను, కొంచెం బాగా చేయించుకుంటాను, ప్రస్తుతానికైతే తప్పదు. ఇది కూడా ఇప్పుడు హ్యాండ్ మార్క్ ఇక్కడికి వచ్చిందమ్మా, నేను పెట్టాను, కొంచెం లూజ్ పెట్టుకున్నాను, ఓకేనా? ఒక పాయింట్ లూజ్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి కూడా మీకు డౌట్ ఉంటే ఇక్కడి నుంచి కూడా మీకు ఏమన్నా అమ్మో తిన్నగా వస్తుందా లేదా, అంతే అంతే. నేను 2 కుట్లే వేసుకుంటానమ్మా, 3 అయిను, దేనికైనా నేను 2 వేసుకుంటాను. ఒకటి ఇప్పేసుకున్నప్పుడు మళ్ళీ నేను ఇంకోటి వేసుకుంటాను. మీరు మాత్రం అలా కాదు, వేసుకోండి, 3 వేసుకోండి, నేను 2 వేసుకుంటాను. చూడండి అమ్మా, బ్యాక్ కలిసింది, ఫ్రంట్ కలిసింది, అది అట్లా కలవాలి. ఇది పాదం వెడల్పులో వేసుకోవాలి స్టిచ్చింగ్, అది రబ్ చేయాలి.
ఇది ఖర్చులు కట్ చేసేసుకోవాలమ్మా. కొంచెం రెండు సమానంగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఎక్కువ ఉండే కొలది గుచ్చుకుంటాయి మనకి. ఎక్కువ ఖర్చులు వద్దు, సమానంగా చేసేసుకోండి. మా అయితే మనకి ఒళ్ళు వస్తే ఎంతో రాదు, ఒక టూ స్టిచ్చింగ్ ఇప్పుకుంటామేమో అంతే, అంతకంటే ఎక్కువ ఇప్పము. పెళ్ళైన పిల్లలైతే ఆ పెళ్ళైన తర్వాత కొంచెం ఒళ్ళు వస్తుంది, వాళ్ళు కొంచెం ఎక్కువ ఇప్పుకోవచ్చు. నాలాంటి దానికి అవసరం లేదు కదమ్మా, ఉన్నది పోతుంది కానీ ఒళ్ళు రాదు. ఏంటి ఒక్కసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగమ్మా, ఇక్కడ మీకు అందరు చూపిస్తున్నారు కదా అట్లా. అదిగమ్మా, నేను వేసుకున్నప్పుడు కూడా వేసుకుని కూడా మీకు ఇంట్లో ఒక ఫోటో తీసి ఫోటో పెడతాను మీకు, ఓకేనా? ఇది ఇక్కడ మాత్రం ఇట్లా పైకి ఉండాలమ్మా, ఇలా ఉండాలి, ఓకే. అదే నా దగ్గర బొమ్మ లేదు, అందుకే ఒకటి ఉండేది ఇంతకుముందు, పోయింది, విరిగిపోయింది, పోయింది అది. దాని మీద ఏమైందంటే నేను ఇంక వదిలేసాను అది. దానికి తొడిగిస్తే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అయ్యిందా లేదు, కోట్లాగే ఉంటుందన్నమాట. దీన్ని ఐరన్ కొట్టుకోవాలమ్మా, ఐరన్ కొట్టాలి. ఇదంతా హెమ్మింగ్ చేసేసాను. ఇదైతే మిషన్ మీద వేసేసాను, దీన్ని వెనక్కి లాగి వేయాలన్నమాట, వేసేసాను. ఇదంతా అయిపోయింది. నడుములు సరిపోయిందా లేదా చూసుకోవడమే అది, ఎందుకంటే ఇది కూడా ముఖ్యంగా వెంటనే అయిపోయిన వెంటనే బ్లౌజ్ చూసుకోవాలమ్మా. ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే నేను ఒకసారి చెక్ చేస్తాను స్టాండ్లో ఎలా కనపడుతుందని. ఓకేమ్మా, సరిపోయింది అంతే. ఇంకా మనం కాట్లు కాట్లు కలుపుకున్నాం కనుక చంక లూజులు కూడా వచ్చేస్తాయి. మీకేమన్నా మళ్ళీ చూపించాలి అని నాకు అనిపించింది కాబట్టి చూపిస్తాను, అంటే డౌట్ ఉంటుందేమో అని. ఇది దళసరిగా ఉంది కాబట్టి దాన్ని మడత పెట్టాలి, కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. ఒక్క పాయింట్ తక్కువే వచ్చింది, ఎక్కువ రాలేదు. లేదు లేదు, సరిపోయింది సరిపోయింది, ఓకే. ఇదిగమ్మా 9 అంతే. ఎందుకంటే ఇది ఖర్చులు ఇట్లాగా దళసరిగా ఉండడం వల్ల అట్లా వెళ్ళింది అంతే అంతే. ఎప్పుడైనా కుడివైపు మన హ్యాండ్ టైట్ టైట్ ఉంటుందమ్మా. ఒక్కోసారి మనం ఏ చేతితో అయితే పనులు చేస్తామో ఆ చెయ్య బండగా ఉంటుంది, అంటే పనులు చేసి చేసి కొంచెం మొరటుగా అనిపిస్తుంది. దాని మీద ఒక స్టిచ్చింగ్ కొంచెం అవతలకు వేసుకుంటే, ఎడం చేయి పర్వాలేదు, లెఫ్ట్ హ్యాండ్ పర్వాలేదు, రైట్ హ్యాండ్ మాత్రం కొంచెం అవతలకి వేసుకుంటే కనుక అబ్బా మంచిగా సెట్ అయిపోతాయి అన్నమాట. చాలామంది నాకు ఇది టైట్గా ఉంది, ఇటు బాగానే ఉంది అంటారు. అలాంటివన్నీ కనిపెట్టుకోండి, సరేనా? ఓకేనా?
ఇదిగో నా జాకెట్ కరెక్ట్గా ఇది ముడతలు రాకుండా ఎట్లా ఉంది, ఇంకా పైపింగ్ వేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ పైపింగ్ వేసుకున్నాను. చాలా పొడవు తొడుగుతాను నేను, ఇంకా టైట్గా కావాలంటే మీరు తొడుక్కోండి. నా బ్యాక్ కూడా చూడండి, ఎందుకంటే ఇది స్మూత్గా ఉంది కదా, ఇంకా అందుకని ఇలా ఇంకా ఇక్కడ మీకు చూపిస్తుంది. అది కూడా మీకు ఉండదు. నేను చాలా పొడవుగా వాడతా, నడుము కవర్ చేసేస్తా. మీకు అలా పొట్టిగా తొడిగితే కొంచెం ఇంకా బాగుంటుంది. ఇదిగోమ్మా ఇలా ఉంది. ఇదిగోమ్మా బ్యాక్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోమ్మా బ్యాక్ అంతా ఇగో ఇలాగా పైపింగ్ ఇలా పట్టుకొని ఇలా ఉంటుంది. నేను ఇదంతా నడుమునంతా కవర్ చేసుకుంటాను. ఇదంతా అసలు ఇంకా నడుముకి గ్యాప్ ఉండదు. మీరు ఇంకా పొట్టిగా కుట్టుకుంటారు కాబట్టి పర్వాలేదు. ఇంకా నేను ఈ నెక్ అన్నదంటే ఇంకొంచెం డీప్ వాడాను. మీరు కటింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా చేసుకోండి అమ్మా, ఎవరు చేసుకున్నా కూడా. మరీ లోతుగా చేసేస్తే ఇలా వెనక్కి లాగేస్తుంది, అలా వద్దు. నాలాంటి బాడీ ఉన్న వాళ్ళు, స్ట్రెచర్ ఉన్న వాళ్ళు ఇలాగే కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇది చూపించడానికనే అమ్మ జాకెట్ మీకు చూపించాలి, స్టిచ్చింగ్ చూపించింది, కటింగ్ చూపించింది అని చూస్తారనే ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. బాయ్ అమ్మా.